Hi friends, welcome to my channel. Central government jobs కావాలి అనుకునే వాళ్ళకి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అనమాట. మీకు మినిమం క్వాలిఫికేషన్ 10+2 లేదంటే 12th class చదివి ఉండి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు, మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి శాలరీ 46,000 పర్ మంత్ పే చేస్తారండి. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఉమెన్ క్యాండిడేట్స్, ఎస్సీ, ఎస్టీ, తర్వాత డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే jsa.cecri.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ మీకు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చెక్ చేసుకోండి మీరు. Date of commencement 14th June నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And last date for submission of online application 13th July వరకు టైం ఉందన్నమాట. ఈ లోపు మనం అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకి అప్లై చేసుకోవాలి అంటే కింద ఇప్పుడు చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. క్లిక్ here అని క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయండి. రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ మీరు రీలాగిన్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి రీలాగిన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. సో ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి సంస్థ Central Electrochemical Research Institute. CERI అంటే సెంట్రల్ ఎలక్ట్రోకెమికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో చాలా సంస్థలు ఉన్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. సో ఎవరైనా సరే, ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Date of commencement of online application ఎప్పటి నుండి మీరు అప్లై చేసుకోవాలంటే 14th June already start అయిపోయింది. And last date for submission of online application 13th July వరకు ఉందన్నమాట. నైట్ 11:59 PM వరకు టైం ఉంది. మీరు ఈలోపు అప్లై చేసుకోవచ్చు. Date of downloading admit card 17th download చేసేసుకోవాలి. And competitive written examination 19th July పెడుతున్నారు. అండ్ ప్రాఫిషియన్సీ టెస్ట్ కూడా పెడతారు 20th July. So మీకు ఇమ్మీడియట్గా జాబ్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం ఏదైతే వెబ్సైట్ వెళ్ళామో సేమ్ jsa.cecri.res.in, డైరెక్ట్గా మీరు రిక్రూట్మెంట్ పోర్టల్కి వెళ్ళిపోయి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట.
పోస్ట్ వైజ్ డీటెయిల్స్ చెక్ చేద్దాం. పోస్ట్ కోడ్ ఇచ్చారు. Name of the post junior stenographer position అండి. ఇప్పుడు కావాల్సింది టోటల్ పోస్టులు రెండు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఉంది, ఓబీసీ ఉంది. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి అన్ని కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి పే లెవెల్ ఎంత అంటే 4 ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే 25,500 ఉంటుందన్నమాట స్టార్టింగ్ బేసిక్ పే. దీని తర్వాత దీనికి మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 46,000 పైనే శాలరీ వస్తుందండి. అండ్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది Last Date 13/7 వరకు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది వీటికి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే 10+2 లేదంటే 12th class లేదంటే it's equivalent అంటున్నారు. అంటే 12th standard మీరు చదివి ప్రాఫిషియన్సీ ఇన్ స్టెనోగ్రఫీ, సో స్టెనోగ్రఫీలో స్కిల్స్ తెలుసున్న వాళ్ళకి మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఇంటర్మీడియట్ లేదంటే 12th standard plus stenography skills ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీ కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ అంటే స్టెనోగ్రఫీ స్కిల్స్ అనమాట. ఫస్ట్ రిటన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మీకు 12th స్టాండర్డ్లోనే పేపర్ ఉంటుందండి. 200 క్వశ్చన్స్ వస్తాయి. 2 అవర్స్ టైం ఇస్తారనమాట. OMR based multiple choice questions ఉంటాయి. దీనికి మీకు ఎగ్జామ్లో topics general intelligence and reasoning 50 questions, general awareness 50 questions, English language and comprehension 100 questions. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఇస్తారు. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఒక రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్ అనేది కట్ చేస్తారనమాట. ఇక్కడ మీకు సిలబస్ కూడా ఏమేమి ఉంటుందో టాపిక్ వైజ్గా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఏం ప్రిపేర్ అవ్వాలనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు ప్రాఫిషియన్సీ టెస్ట్ స్టెనోగ్రఫీలో పెడతారు. ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే అండి, దీనికి కంగారు పడక్కర్లేదు. అండ్ మీరు ఓన్లీ రిటన్ టెస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి దానిలో సెలెక్ట్ అయితే మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది అనుకున్నాం కదా. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మళ్ళీ మీ కేటగిరీని బట్టి డివైడ్ చేస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, డిసబిలిటీస్ ఉన్న వాళ్ళు, women candidates and ex service men వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఉమెన్ క్యాండిడేట్స్ ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా జెంట్స్లో జనరల్ వాళ్ళు, వాళ్ళు 500 రూపీస్ పే చేయాలి. ఇక్కడ మీకు డీటెయిల్స్ కూడా ఇస్తున్నారనమాట, నెట్ బ్యాంకింగ్ కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్.
ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. స్టార్టింగ్ నేను లింక్ చూపించాను ఎలా అప్లై చేసుకోవాలని. సో ఆ విధంగా వెళ్ళి రిజిస్టర్ చేసుకొని మీరు అప్లై చేసుకోవాలి. 13th July వరకు మాత్రమే టైం ఉంది. ఈలోపు మీరు అప్లై చేసేసుకోవాలన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే Central Government permanent jobs, అది కూడా 12th స్టాండర్డ్తో మీకు చాలా మంచి అవకాశం. అండ్ 46,000 పర్ మంత్ శాలరీతో ఇస్తున్నారు. అండ్ పోస్టింగ్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. ఎక్కడికైనా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.